గ్యాల్ మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అండి. వెంకటేష్ గారు హాయ్.
కట్టప్ప కర్రి మామ, ఏ మన కలర్ రెండు ఉన్నాయా ఈరోజు?
రెండు కర్ర కట్టుకుంటుంటుంది.
మూడు ఫోన్లే రెండే పైన.
హలో, దాతలు ప్రైజులు ఇచ్చిన దాతలు ఎక్కడున్నా కోరుతున్నాం.
బహుమతి దాతలు ఎక్కడున్నా కూడా ఏ జతైన వెంటనే కోర్టు దగ్గరికి వచ్చేసి మీ చేతుల మీదుగా బహుమతులను అందజేయాలి. ఆకుల ఓబులేశ్వర వాళ్ళని రమ్మని చెప్పనా?
ఏ అన్న అవుతాడా నీకు?
ఎవరు ఎవరులే?
ఎక్కుతాను నిన్ను.
ఇచ్చుకట్ల జునీద్ గారు. మొత్తం 9 జతలండి. గణేష్ గారు, గని గారు హాయ్ బ్రో. ఈ ఎల్ఐ గారు హాయ్.
ఓ మామా, బహుమతి దాతలు ఎక్కడున్నా కోట ఆవరణలోకి రావాలా? బహుమతుల దాతలు మీ డబ్బులు తీసుకొని రాండి.
మొదటి రౌండ్ G.చిన్నకేశవరెడ్డి గారు పెనకచెర్ల వారి జత 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అబ్బా,
లీలారెడ్డి గారు లేవండి సింగర్స్. ఈరోజు ఒకటే న్వూకేటగిరి విభాగం ఒకటే ఇక్కడ.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానానికి వెనుకబడి 8వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిన్న కేశవరెడ్డి గారు పెనకచెర్ల వారి జత పోటీలో ఉన్నాయి.
అబ్బా.
జి చిన్న కేశవరెడ్డి గారు పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి.
బహుమతి దాతలు ఎక్కడున్న స్టేజ్ ఆవరణంలోకి రావాలా? ఈ ఖాళీ అయిపోయిన అనంతరం బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. తొందరగా రండి. ఎక్కడున్నా పేరు చెప్పమా కర్మమా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జి చిన్న కేశవరెడ్డి గారు పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అహోబిలేశ్వర స్వామి ఆశీస్సులతో, పిన్నోబులేశ్వర స్వామి ఆశీస్సులతో
అబ్బా.
బహుమతి దాతలు ఎక్కడున్నా కోర్టు ప్రాంగణం దగ్గర రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కర్మమా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏయ్
చెప్పు ఎర్రమా. ఆహాహాహా.
ఏయ్ ఏయ్,
ఓయ్ బగ్రా బగ్రా.
మూతి మీద మలిసి ప్రతి బొచ్చు
మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా.
కూర్చో.
అబ్బా కూర్చో.
ఏయ్
ఆహాహాహా. మూతి మీద మీసాలవాయ్ 30,000 లెక్కవా.
ఏయ్,
ఆహా
అబ్బా, ఏమమ్మా
ఏమ్మా
కర్రమాలు పోతున్నారు.
అది నీ కలర్ నా కలర్ ఉందని.
మన ఇద్దరు కలరు ఆ ఇద్దరు కలర్ అన్నీ ఒకటేలే. ఏయ్, ఈరోజు నలుపుకు బలం లేదు. ఏయ్ ఏయ్, ఆ, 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 ఆ. ఏయ్ ఏయ్, అబ్బా, సిక్స్లు ఫోర్లే. ఏయ్ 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 ఏయ్
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లు చేస్తున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బహుమతి దాతలు చదివిన అందరూ బహుమతి దాతలు ఎక్కడున్నా అందరూ కోర్టు దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏయ్, కమిటీ మెంబర్లు కూడా ఎక్కడున్నా రావాలి స్టేజ్ దగ్గరికి. కమిటీ మెంబర్లు ఆ బహుమతి దాతలు ఒకసారి ఫోన్ చేయండి.
ఫస్ట్ ప్రైజ్ ఆకుల ఆనంద్ గారు ఎంపీటీసీ వారి సోదరులు. రెండో ప్రైజ్ 40,000 రూపాయలు మోహన్ రెడ్డి యడవలి, మాధవరెడ్డి యడవలి, మహేశ్వర్ రెడ్డి వైఎస్ఆర్టీపీ అగ్రహారం, విజయుడు అగ్రహారం సర్పంచ్ గారు రెండో బహుమతిగా వారందరూ కూడా ప్రకటించారు.
ఏయ్
వారు కూడా అందుబాటులో రావాలి.
ఏయ్,
మూడవ బహుమతి నంది నాగేంద్ర గారు యడవలి వారు రావాలి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పిండోబిలేశ్వర స్వామి ఆశీస్సులతో G.చిన్నకేశవరెడ్డి గారు, పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు ఎస్ మహమ్మద్ సాహెబ్ యడవలి వారు, ఐదో బహుమతిగా 15,000 రూపాయలు కురబ సంఘం యడవలి వారు, ఆరో బహుమతిగా 12,000 రూపాయలు తలారు సుదర్శన్ ఎన్ పురుషోత్తం యడవలి వారు, ఏడో బహుమతిగా గూల్యం రామాంజనేయులు గారు, ఎనిమిదవ బహుమతిగా బోయ చింతలయ్య రంగన్న బ్రదర్స్ యడవలి, తొమ్మిదవ బహుమతి 6,500 బుడెన్ సాబ్ యడవలి, 10వ బహుమతి 5,000 రూపాయలు చాకలి జయరాముడు కుమారుడు సుదర్శన్ యడవలి వారు. ఈ దాతలందరూ స్టేజీ దగ్గర, కోర్టు దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మీ బహుమతులను మీ చేతుల మీదుగా అందజేయాలి. తిమ్మప్ప స్వాముల వారి విజ్ఞప్తి మేరకు కోర్టు దగ్గరకు రావాలి. అబ్బా, ఎండ పొద్దున ఈపులు విమానం మోత వాగుతుంది నీ అక్క.
వీళ్ళని కట్టాల దాంట్లోకి మామా.
అవును. ఏ జనగి తలారుడు ఎవడో పడగొడుతున్నాడు కానీ ఆడే పొద్దుడు ఎర్రబడి నాడు. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏ ఎవడో జనగి తలారుడు చెడగొడుతున్నాడట, నగ్గిస్తున్నాడట. ఆహా,
అబ్బా అబ్బా,
ఏమో వాత పెట్టిరా అబ్బా అంటాడు.
మనకు పెడుతున్నారు మామ చూడాలా నల్లదానికి.
నీకే పెట్టిదేమని అబ్బా అంటే
నీకు నాకు పెడితే దానికి పెట్టినట్లే, దానికి పెడుతుంటే మన ఇద్దరికి ఎక్కుతుంది.
ఏయ్!
ఏయ్! ఆ! ఆ, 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 ఆ. ఏయ్, ఏయ్, ఏయ్. అబ్బా, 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 అబ్బా. అబ్బా, చెప్పురాలు. ఏయ్, ఏయ్, ఏయ్. ఓ! ఓయ్, ఓయ్. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చా కూడా ఆడుకుంటాడు. ఒక్కసారి బరిలోకి దిగితే ఏయ్! కట్టప్ప. ఏ, ఏ, అబ్బా, అబ్బా, సిక్స్లు ఫోర్లే. ఏయ్, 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 ఏయ్.
కట్టప్ప.
బాహుబలి.
ఆహా.
మాహిష్మతి దేవసేన.
ఆహా, ఆహా, ఆహా. నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను తాకేవాడే లేడు మావా.
ఏయ్. జై బాలయ్య.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 8వ స్థానానికి కూడా. మీరు ఎప్పుడూ ఇస్తున్నా 9వ ప్రైజ్ అయితే ఇబ్బంది లేదు.
ఓ.
6,300. ఊరికి ఎందుకు కొట్టాలా?
అబ్బా. ఏయ్, ఏయ్.
ఏయ్, ఏయ్, రమేష్, ఏయ్, ఏయ్. లే, జొన్నగిరుడు ఎవడో చల్లారుడు మగ్గి కొడుతున్నాడంటలే.
ఎవరు నిన్నే?
ఆడే ఎర్రబని వాడు పుట్టాడు.
ఏయ్. ఆ, ఆ, ఆ.
తెలియదు బయట పక్క కొట్టండి ఎలిగాను. అదే. ఏయ్, కట్టిగా కొట్టద్దులే, ఓయ్.
ఏయ్. కట్టప్ప.
ఆహాహా. చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనవు, ఏమిటి కథ? 5 నిమిషాలు. బహుమతి దాతలు రావాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు ఎప్పుడే ఇస్తున్నే 9వ ప్రైజ్ 6500 ఉంది. మస్తాన్ బుడెన్ సాబ్, బుడెన్ సాబ్, బుడెన్ సాబ్. చాలండి, ఇవ్వాలి ఇచ్చాం. సొలుపుతారు. చాలంటే ఎట్లా? వాళ్ళ వద్దనుకుని విడిచిపెట్టిపోతే దానికి లెక్క. మూసాలంటే ఎట్లా? ఆ అక్క, నీ అక్క గరకుడు వాత పెట్టినాడు పో. ఆహాహాహాహా. బట్టక్క ఏ సాయిబు, నీ సాయిబు తెలియదు ప్రైజు. బుడెన్ సాబ్, బుడెన్ సాబ్. 3 నిమిషాల 15 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. 9వ బహుమతిని కైవసం చేసుకుని.
హలో, బహుమతి దాతలు స్టేజ్ దగ్గరకు రావాలా, తొందరగా రండి, అయిపోయిందన్న.
ఈ